హాయ్ అండి, మరమరాలతో మనం ఇలా చేసుకుందాం మా పిల్లలకి స్నాక్స్ సాయంత్రం కింద. ఇవి కర్నూలు అంటండి, ఇవే తీసుకోండి. బయట మనకి బండ్ల మీద అమ్మేవి అవి వైట్గా ఉన్నాయి వేస్తారు అండి, అవి అంత టేస్ట్గా ఉండవు. ఈ కర్నూలువి బాగుంటాయండి. వీటిలో కావాల్సింది ఆనియన్స్, పచ్చిమిర్చి గింజలు తీసేసామండి, టమాటా ఒకటి, ఇది కూడా గింజలు తీసేసాం, కీరా, కరివేపాకు, కొత్తిమీర, లెమను. ఇవి స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ ఆయిల్ ఏం వేయకుండా ఒట్టిగా సాల్ట్ను కారం వేసి ఉడకపెట్టామండి, అదే ఏంచాము. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కటి వేసేసుకుందాం. పట్టుకోవడం కుదరట్లేదు. కొంచెం సాల్ట్ అండి, లెమన్ వాటర్, ఇది మంచిగా కలపాలండి. ఇట్లా కలుపుతాను. ఇట్లా కలిపేసుకున్నామండి. ఇది నిండిపోయింది, అందుకే వేరే దాంట్లో పోసాను. కొంచెం కొత్తిమీర అండి వేసాము. స్వీట్ కార్న్ ఆయిల్ ఏమి వేయొద్దండి, దీంట్లో అసలు ఏం ఆయిల్ లేదు. ఆయిల్ కూడా వేయకుండా ఉట్టిగా పసుపు కారం వేసి వేయించుకున్నానండి. దీంట్లో క్యారెట్ ఒక్కటే మిస్ అయ్యింది. లెమన్ వాటర్ 2 లెమన్స్ పిండామండి, పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇట్లా అండి రెడీ చేసుకున్నాం.